ఓ మానవా నీ పాపం మానవా ఏ సై అంత చేరి నీ బ్రతుకు మార్చుకోవాపములోనే ఎంత కాలము బ్రతుకు సునీ పాపములోనే బ్రతుకు సున్న చోచటును నీ పాపములోనే బ్రతుకు చున్నచో చెడును నీ దేహము పాపములోనే చో తప్పదు నరకము ఓ నీ పాపం మానవా మానవాంత చేరి నీ బ్రతుకు మాచవా ఎంత కాలము పాపములోనే బ్రతుకు చుందము ఎంత కాలము ప్రభుల మరుడవై తిరుగుచుందువు ఎంత కాలము దుఃఖములోనే మునిగి ఉందువు ఏసుని నమ్మి పాపము నుండి విడుదల పొందుము ఏసయ్య తన రక్తముతు నీ పాపము కడుగును ఏసుని నమ్మి పాపము నుండి విడుదల పొందుము ఏసయ్య తన రక్తముతు నీ పాపము కడుగును నీ పాపం మానవా ఏ సయ్య చేరి నీ మార్చవా